ఈరోజు మనం క్రైస్తవ హతసాక్షులైనటువంటి అకుల ప్రిస్కిల్ల గురించి తెలుసుకుందాం. ప్రిస్కిల్ల క్రొత్త నిబంధన గ్రంథంలో ప్రముఖులుగా చెప్పుకునే వారిలో ఈ ప్రిస్కిల్ల కూడా ఒకరు. కానీ మనం ఈ వీడియోలో ప్రిస్కిల్ల గురించి మాత్రమే మాట్లాడుకోవాలంటే కుదరదు. అకుల ప్రిస్కిల్ల ఇద్దరి గురించి మాట్లాడాల్సిందే, ఇద్దరి గురించి తెలుసుకోవాల్సిందే. అటు భార్యాభర్తలుగా వైవాహిక జీవితంలో, ఇటు దైవ సేవకులుగా దేవుని పరిచర్యలోనూ విడదీయలేనంత అనుబంధం వారిది. అపోస్తలుడైన పౌలుతో కలిసి సువార్త సేవ చేసిన దేవుని చేత ఏర్పరచబడిన దంపతులైన అకుల ప్రిస్కిల్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అకుల లేకుండా ప్రిస్కిల్ల గురించి వివరించడం చాలా కష్టం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో అకుల ప్రిస్కిల్ల గురించి ఆరుసార్లు రాయబడి ఉంటుంది. ప్రతిసారి భార్యాభర్తల పేర్లు కలిసి ఉండేలా దేవుడు వ్రాయించాడు. కాబట్టి ఇద్దరి గురించి కలిపి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం యేసు ప్రభువు వారు పరలోకానికి ఆరోహణమయ్యాక క్రీస్తు సువార్త లోకమంతా చాటే క్రమంలో ఆయన శిష్యులు మరణానికి సైతం భయపడక దేశ విదేశాల్లో సువార్తను చాటుతున్న సమయం అది. ఈ అకుల ప్రిస్కిల్లాలు రోమ్ నగరంలో జీవిస్తూ ఉండేవారు. వీరు యూదులు. అప్పుడే యూదా జనాంగం యూదులు క్రైస్తవులు అనే రెండు సమూహాలుగా విడిపోతూ ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటూ ఉంటారు. ఆ కారణంగానే రోమ్ని పాలిస్తున్న క్లోదియా చక్రవర్తి యూదులనందరినీ రోమ్ నగరం విడిచిపోమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆ పరిస్థితుల్లో అకుల ప్రిస్కిల్లాలు ఇటలీ నుండి గ్రీసులోని కొరింథీకి వచ్చి అక్కడ కాపురం ఉంటారు. యూదుల మధ్య నిత్యం జరుగుతున్న గొడవలు, వారు చేసుకుంటున్న దాడులు కారణంగా ఈ యూదుల కుటుంబాలు ఎక్కడా స్థిరంగా ఉండలేక ఊర్లన్నీ తిరుగుతూ ఉండేవారు. వీరు మొదటి శతాబ్దపు క్రైస్తవ మిషనరీలు అని చరిత్ర మనకు తెలియచేస్తుంది. పెంతెకోస్తు పండుగ రోజు మేడగదిలో ఉన్న నూట ఇరవైలో అకుల ప్రిస్కిల్లాలు కూడా ఉన్నారని బైబిల్ పండితులు చెప్తారు. వీరు రోమ్ నగరంలో కాపురం ఉండేవారు. అకుల అను పేరుకు అర్థము పక్షిరాజు లేదా బలవంతుడు, ఇంకా అత్యున్నత దేవుని సేవకుడు అని అర్థము. అకుల పొంతు వంశానికి చెందిన ఒక యూదుడు. ప్రిస్కిల్ల అను పేరుకు అర్థము ప్రాచీనమైన లేదా గౌరవనీయమైన అని అర్థాలు వస్తాయి. ప్రిస్కిల్ల అనే పేరు ఎక్కువగా రోమా రాజకుమార్తెలు పెట్టుకునే పేరు కాబట్టి ప్రిస్కిల్ల రాజవంశానికి చెందిన స్త్రీ అని చరిత్ర చెబుతుంది. ఈ పేరును ఎక్కువగా రోమన్లు పెట్టుకుంటారు కాబట్టి రోమన్ స్త్రీ అని, ఉన్నతమైన కుటుంబానికి చెందిన స్త్రీ అని కూడా చరిత్రకారులు భావిస్తారు. వీరు ఇటలీ నుండి గ్రీసు దేశానికి కొత్తగా వచ్చినవారు. వారు డేరాలు కుట్టే వృత్తి చేసేవారు.
వారు డేరాలు తయారు చేస్తూనే సువార్తను కూడా ప్రకటించేవారు. ప్రిస్కిల్ల తన భర్త చేసే పనిలో ఎంతో సహకారిగా ఉండేదని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియచేస్తుంది. అపోస్తలుడైన పౌలు అనేక ప్రాంతాలను తిరిగి సువార్త ప్రకటించే క్రమంలో పౌలు గ్రీసు దేశంలోని కొరింథు అను ప్రాంతంలో క్రీస్తునందు విశ్వాసం కలిగిన ఈ కుటుంబాన్ని కనుగొంటాడు. వారి దగ్గర చాలా కాలం ఉంటాడు. ఎందుకంటే పౌలు కూడా డేరాలు కుట్టే వృత్తి చేసేవాడు కనుక. వారందరూ ఒకే చోట ఉండేవారు. వారందరూ కలిసి పనిచేసేవారు. పౌలు గారితో కలిసి వీరిద్దరు భార్యాభర్తలు కూడా ప్రయాణం చేసేవారు. ప్రిస్కిల్ల మొదటి శతాబ్దపు బోధకురాలు మరియు క్రీస్తు కోసం లేచిన మిషనరీలలో మొదటి స్త్రీ. ఆమె తన భర్త అయిన అకులాతో కలిసి యేసుని కొత్తగా తెలుసుకోవాలనుకున్న వారికి యేసు గురించి చెప్పడం, వాక్యం బోధించడం చేసేవారు. పౌలు వృత్తి కూడా డేరా తయారీనే కాబట్టి అకుల ప్రిస్కిల్లాలతో పాటు కలిసి పనిచేస్తూ సువార్త పరిచర్యలో కొనసాగించేవాడు. పౌలు ప్రతి విశ్రాంతి దినాన క్రమం తప్పకుండా సమాజ మందిరాల్లో రక్షణ సువార్తను ప్రకటించేవాడు. పౌలుతో కలిసి వీరిద్దరూ కూడా సువార్త పరిచర్య చేయడం వలన వీరు దేవునిలో మరింతగా బలపడి ఉండొచ్చని తెలుస్తుంది. అంతేకాదు, పౌలు వీరిద్దరి గురించి రోమా పత్రికలో వారు నా ప్రాణం కొరకు తన ప్రాణంను ఇచ్చుటకై తెగించిరి మరియు వారి ఇంటనున్న సంఘంనకు వందనములు చెప్పుడి అని తెలియజేయబడుతుంది. అనగా వారు నా ప్రాణాన్ని కాపాడడం కోసం వారి ప్రాణాలను సైతం లెక్క చేయలేదని అర్థము. దీన్ని బట్టి అకుల ప్రిస్కిల్లాలు దేవుని సువార్తను ప్రకటించడంలో తమ ప్రాణాలను కూడా లెక్క చేయలేదని తెలుస్తుంది. ఆనాడు సువార్త సేవకులు తమ ప్రాణాలను ధారపోసి వాక్య పరిచర్య చేశారు కాబట్టే ఈరోజు దేవుని వాక్యం మనకి లభించింది, గొప్ప రక్షణ దొరికింది. అకుల ప్రిస్కిల్లాలు తమ ఇంటిలోనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారని, మరెన్నో సంఘాల ఏర్పాటుకు తమ సహకారాన్ని అందించారని పౌలు గారి పత్రికలో బట్టి తెలుస్తుంది. తర్వాత అకుల ప్రిస్కిల్లాలను తీసుకొని సువార్త నిమిత్తం ఎఫెస్కు వెళ్తారు. అదే సమయంలో అపోల్లో అనే యూదుడు ఎఫెస్కు వస్తాడు. ఇతను పాత నిబంధన గ్రంథం గురించి అనర్గళంగా మాట్లాడగలడు. ప్రభువు మార్గాన్ని గురించి కూడా తెలుసుకుని ఉంటాడు. ఇతడు యూదుల ప్రార్థనా మందిరంలో ప్రభువు గురించి ఎంతో ధైర్యంగా మాట్లాడడం అకుల ప్రిస్కిల్లాలు గమనిస్తారు. తర్వాత ఈ దంపతులు అపోల్లోను తమ వద్ద చేర్చుకొని ప్రభు మార్గం గురించి ఇంకా వివరంగా బోధిస్తారు. అలా కొన్నాళ్ళు ఎఫెసులోనే ఉండి డేరాలు కుడుతూ దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటారు. రోమన్ రాజు క్లోదియా చనిపోయాక యూదులపై ఉన్న బహిష్కరణ తొలగించడంతో వీరిద్దరూ తిరిగి ఎఫెసు నుండి తిరిగి రోమ్ నగరానికి వెళ్తారు. ఎందుకంటే పౌలు రోమా రాసిన పత్రికలో వీరిద్దరి పేర్లను ప్రత్యేకంగా ప్రస్తావిస్తాడు. భార్యాభర్తలుగా వీరిద్దరి జీవితాలు మనకి ఎంతో ఆదర్శమని చెప్పుకోవచ్చు.
చేసే వృత్తిలో దేవుని పరిచర్యలో చక్కగా పాలు పంచుకున్నారు. పౌలు లాంటి గొప్ప దైవ సేవకుని సాంగత్యంలో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకున్నారు. నేర్చుకోవడమే కాదు, అపోలో లాంటి సేవకులను ఆదరించి వారిని దేవునిలో మరింత శక్తిమంతులుగా తీర్చిదిద్దారు. సంఘాలు కట్టి యూదులతో పాటు అన్యులకు రక్షణ సువార్తను బోధించారు. తెలిసి ప్రతిరోజు చావుకు ఎదురెళ్తూ తమ ప్రాణాన్ని సైతం తెగించి వెళ్ళిన ప్రతి చోట సువార్తను చాటారు. భార్యాభర్తలుగా ఇటు దైవ సేవకులుగా వీరిద్దరూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు. చివరి వరకు వీరిద్దరినీ పౌలు గారు జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారంటే దేవుని పని ఎంత అద్భుతంగా చేసి ఉంటారో మనం ఊహించవచ్చు. పౌలు గారు ఎఫెసు నుండి తిరిగి వచ్చాక సుమారు పదహైదు సంవత్సరాల తరువాత బహుశా తను చనిపోయే ముందు తన చివరి పత్రిక తిమోతికి రాస్తూ ప్రిస్కిల్లా అకులాలకు వందనాలు తెలపండి అంటూ జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రిస్కిల్లా అకుల దంపతులు తమ చివరి రోజులు రోమ్లోనే గడిపినట్లుగా బైబిల్ పండితులు భావిస్తున్నారు. ఏది ఏమైనా పౌలు గారి మాటల్లో చెప్పాలంటే బ్రతుకైతే క్రీస్తే, చావైతే లాభమేనంటూ వీరిద్దరూ బ్రతికినన్ని రోజులు దేవుని సేవకులుగా క్రైస్తవ్యానికి గొప్ప సేవ చేసి హతసాక్షులుగా చరిత్రలో నిలిచిపోయారు. ఆమెన్.